Hi friends, welcome back to my channel. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి, నేను ఇదివరకు మన ఛానల్లో మల్లన్న బోనాలు వీడియో పెట్టాను కదండి. ఆ తర్వాత నెక్స్ట్ డే మేము మల్లన్న బోనాలకు తిరుగువారం అయితే చేసుకున్నాము. ఆ వీడియోనే ఇది. తిరుగువారం అంటే మేము ఏం చేసామనేది ఈరోజు చూడండి. ఇంకా తిరుగువారం చేసే రోజున ఉదయాన్నే లేచి ఇంటిని శుభ్రం చేసుకొని తర్వాత తలస్నానం చేసి ఇంకా బోనం గిన్నెల కింద బియ్యం పోస్తున్నాం కదా, ఆ బియ్యంతో తిరుగువారం చేసే రోజున నైవేద్యం అయితే వండాలి. అలా ఆ బియ్యంతో మేము నెక్స్ట్ డేనే బెల్లన్నం అయితే నైవేద్యంగా వండుకున్నాము. ఇంకా బెల్లన్నం తయారైన తర్వాత దేవుడికి బొట్లు పెట్టి దీపారాధన చేసుకొని తర్వాత నైవేద్యంగా వండిన బెల్లన్నాన్ని పళ్ళుగా పెట్టాము. ఇలా పళ్ళుగా పెట్టుకున్న తర్వాత ఇంకా కొబ్బరికాయని కొట్టి తిరుగువారాన్ని అయితే చేసాము. ఇలా తిరుగువారం అయితే మనం ఆదివారం చేసుకుంటే మళ్ళొచ్చే వారము అంటే తిరుగువారం అంటే మళ్ళా వారము అంటే మళ్ళొచ్చే ఆదివారం రోజున చేసుకోవాలి. లేదా అందరికీ వారం వరకు వీలు కాకపోవచ్చు. అందువల్ల బోనాలు చేసుకున్న నెక్స్ట్ డే కూడా చేసుకోవచ్చని మాకు తెలిసిన వాళ్ళు చెప్పారు. అందువల్ల మేము కూడా మళ్ళీ నెక్స్ట్ వారం వరకు వీలవుతుందో వీలు కాదో అని చెప్పేసి నెక్స్ట్ డేనే మేము కూడా తిరుగువారం అయితే చేసుకున్నాము. ఇంకా ఇంతే అండి, ఈ విధంగా మేమైతే తిరుగువారం చేసుకున్నాము. మీకు కూడా మల్లన్న బోనాలు ఉన్నాయా? మీరు కూడా ఇలానే చేసుకుంటారా అనేది ఒక లైక్ ద్వారా తెలియజేయండి friends. Thank you for watching. Please do subscribe.